హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు చేసిన మన ముగ్గులో ప్రత్యేకతలు మనం చూస్తున్నాం. రండి ఇలా ముందుకు రండి ఒకసారి. ఇలా కిందకు చూసామంటే ఈయన ఎవరో మీకు తెలిసే ఉంటది, మన హరిదాస్ గారు. ఇలా పైకొత్తే ఏంటో కూడా మొక్కలు నాకు తెలియదు. దీపావళి చిచ్చుబుడ్డి లాగా ఉన్నాయి, లేకపోతే సేమ్ పచ్చిమిరపకాయ లాగా ఉంది. ఇలా వస్తే మరి ఇది మనం మెల్ల గంటలైతే కనిపిస్తున్నాయి కానీ అది ఆవో కుక్కో మేకో కూడా తెలియదు మనకి. ఇలాగొస్తే కొండకు తాగొచ్చింది, ఎందుకు వచ్చిందో కొండకు తాగొచ్చిందండి. ఇలాగడితే ఏం గ్లాస్ లో సొమ్ములో కూడా తెస్తున్నాయి, కానీ వాళ్ళు అడుగుతుంటే డప్పులు అన్నారు. ఏం గాలిపట పైకి వెళ్ళాలి కానీ పక్కన ఉంది. అత్యంత ప్రత్యేకం ఏంటంటే మరి ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా మేక పాలు తెద్దాం రండి.
No, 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 no.
కరుణించిన ఆకాశం ఈడ కనిపిస్తున్న బుడ్డోనికి అమ్మాయ్య లేరు, తినడానికి తిండి లేదు, తాగనికి నీళ్లు లేవు, ఆఖరికి వేసుకోనికి గుడ్డలు కూడా లేవు మాసా. ఆకలిస్తే నేల వంక, దాహం వేస్తే ఆకాశం వంక చూసి ఆ కుర్రాన్ని చూసి ఆకాశం కరుణించింది. త్రీ డ్రాప్స్ వాటర్ లీక్ చేసింది మాసా.
ఏమన్నారు?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నా.
రుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో రామచిలుక.
நாள் முற்றும் நீ துஞ்ச தமிழ் நங்கை இடை தேடும் வாராதோ சுபயோகந்தா.
అరే కళ్ళు కనబడతలేవన్నా ముగ్గు తక్కుండా పోతాను.
రుకో జరా, సబర్ కరో.
దీని ఎవడన్నా ముగ్గంటాడా? ఆడితే ఆడింత కలర్ తలిను.
ఇది నెమలి ముగ్గు. కలర్ లేసినాక దులుపుకొని పోయింది.
ചടങ്ങ് തുടങ്ങില്ല. അത് മക്കൾ കൊച്ചന്മാർ ആയിക്കും.
ഓണപ്പൂക്കളം ഓർമ്മപ്പൂക്കളം എഴുതാൻ കൂടാമോ? ചെമ്പനി നീർ പൂവേ, ചെമ്പനി നീർ പൂവേ, നറുതുമ്പപ്പൂത്തിരളേ, ഓരോ പാട്ടിലും ഓരോ വീട്ടിലും ഓണം കൂടാമോ?
ചേട്ടാ, മനുഷ്യനെ കാലെടുത്ത് കൊണ്ടാണ് വൃത്തിയില്ലാത്ത ഈ സാധനം ഇവിടെ വെച്ചിരിക്കുന്നത് എന്ന് മനുഷ്യനാകട്ടെ. നിങ്ങൾ വെറുതെ തല്ലുപിടിക്കില്ലേ? രണ്ടുപേരും ഇങ്ങോട്ട് വന്നിട്ടോ ആ പ്രശ്നം സോൾവ് ആവട്ടെ.
പിന്നെ ഇന്നലെ രാത്രി കിടക്കാൻ ഒരുപാട് വൈകി. വല്ലാത്ത തലവേദന. ഞാനൊന്ന് കിടക്കട്ടെ.
ఓ మమ్మీ, నాయనమేంది ముగ్గు ఇంత మంచిగా వేసింది?
బాగా వేసింది బేటా నాయనమ్మ.
అవును నాయనమ్మ, ఇంకొక బాత అయితే కనబడతలేదు.
అది బయట
అవు ఈడుంది. ఇగో.
బాబు రావాలి రావాలి, అగ్గో అగ్గో కైట్లు ఐదు రూపాయల కోట, ఐదు రూపాయల కోట, ఐదు రూపాయల కోట, అగ్గో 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 అగ్గో.
ఇదే నానే నీ ముగ్గు? ఏయ్ ఎవడే?
గంగిరెద్దు.
అలా గంగిరెద్దు ఎక్కడుంది? అని కళ్ళేవి?
మధ్యలో.
ఈయన కన్ను ఎక్కడుంది?
ఇంకో కన్ను లేదు.
సరే మన కాళ్ళు ఏవి?
కాళ్ళు ఉంటాయి దాంట్లోనే.
దాంట్లోనే కాళ్ళు ఉన్నాయా? మన కాళ్ళకి ఏమను మన కాళ్ళకి
చిన్న కథ కదిరితే నేను దూరం ఉండాలి నాయన, నా ఎద్దు పొడిచిన పడుతుంది లేదా ముగ్గు పాలు కూడా పొంగిపోతుంది. ఏమైందిరా? ఏం ఎద్దు ఉందా? పండగ కూడా పొడిచిందానికి హాస్పిటల్ అవుతారు పక్క. నమ్మలేకపోతున్నా. నమ్మేదే లేదు. ఎవరు అనుకుని వేసిందే? కెమెరా తిప్పరా. నమ్మలేకపోతున్నావా?
நாங்களாவது ஒயிட்ல போட்டு முடிச்சிட்டோம். கலரிங் கொடுத்துருக்காரு பாருங்க, என்ன கலரிங், கலர்ஃபுல் போங்க. ரவி வர்மாவே மிஞ்சிட்டாரு. ரவி வர்மா இது அலங்க வேண்டாம்.
ఇగో ఎలా సకినాలు పోతున్నా పోరాళ్ళందరూ నాకిస్తారు నాకిస్తారని మొత్తం నిన్న కూర్చున్నారు. రే కాగానే ఒక ఆయ కాగానే తీసుకొని పోదురు, సరేనా? పాలు సకినా పాలు పాలు సకినా పాలు.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गमछा भी खुल गया मेरा लेंटी, ये देखिए।
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.